యేసుక్రీస్తు ఏమన్నాడంటే, అంటే ఎవరైతే పాపాలు చేశారో వాళ్ళ యొక్క సిన్ ఏదైతే ఉంటుందో అది ఈయన తీసుకుంటాడు అని చెప్పి అన్నారు. బాగుంది, that's okay. ఒకసారి రెండుసార్లు బాగానే ఉంది. If you are a faithful follower of Jesus, you should think that okay, I should not do any sinful activity. Why someone has to suffer for me? If you are a genuine follower, he should think like that, yes or no? But if you are a rascal, what you will think? Okay, concession ఇచ్చాడు కదా, so I will keep on doing bad activities and he will suffer. అంటే వీళ్ళంతా కూడా దుష్మన్ గాళ్ళు అనమాట. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. They are not followers actually, they are all what they are doing, they are enemies of that person. నిజంగా కన్సర్న్ ఉన్నవాడు ఏం చేస్తాడు? అయ్యో నేను అతను చేయని పాపానికి, నేను చేసిన పాపానికి ఆయన ఎందుకు సఫర్ అవ్వాలి అని వాడు పశ్చాత్తపడాలి. అయ్యో నేను తప్పులు చేయకూడదు జీవితంలో అని చెప్పి. కానీ అలా కాకుండా వీళ్ళందరూ ఏమంటారు? చూడు మా దేవుడు చక్కగా మీరు ఎన్ని పాపాలైనా చేయండి ఆయన మోస్తానంటున్నాడు, భలే భలే దేవుడు మా దేవుడు, కాబట్టి నేను పాపం చేస్తూనే ఉంటాను. అంటే what level of intelligence it is, you can understand from that what low level of intelligence it is. Very very dangerous. ఇంకా చెప్తున్నాను, కలియుగంలో this kind of people will increase because the whole environment is becoming like that. వాతావరణం అన్క్లీన్గా ఉంది, మనం తినే తిండి అన్క్లీన్గా ఉంది, థాట్ ప్రాసెస్ అంతా అన్క్లీన్గా ఉంది. So generally people get attracted to such kind of things. We cannot stop it.